గూడూరు నియోజకవర్గాన్ని నెల్లూరు జిల్లాలో విలీనం చేయాలి, లేదంటే గూడూరును జిల్లా కేంద్రంగా ప్రకటించాలని వివిధ సంఘాల జేఏసీ ఆధ్వర్యంలో గూడూరు కేంద్రంగా చేస్తున్న పోరాటానికి మద్దతుగా బహుజన ఐక్యవేదిక ఆధ్వర్యంలో ఆదివారం నాడు కోట కేంద్రంగా రెడ్డి కళ్యాణ మండపం వేదికగా కోట, వాకాడు, చిట్టమూరు మండలాలకు చెందిన వివిధ సంఘాల నాయకులు, స్వచ్ఛంద సంస్థల రిటైల్ ఉద్యోగులు, పండితులు రౌండ్ టేబుల్ సమావేశమయ్యారు. ఈ సమావేశానికి దశరథ రామిరెడ్డి అధ్యక్షత వహించారు. ఆయన ఆధ్వర్యంలో ఈ సమావేశంలో గూడూరు నియోజకవర్గం తిరుపతి జిల్లాలో కొనసాగినందువలన సామాన్య ప్రజలు, ఉద్యోగస్తులు, విద్యార్థులు ఎదుర్కొనే సమస్యలపై సుదీర్ఘంగా చర్చించారు. ప్రజాభిష్టం మేరకు గూడూరును నెల్లూరు జిల్లాలో కొనసాగే విధంగా అన్ని మౌలిక వసతులు కలిగిన గూడూరు నియోజకవర్గాన్ని జిల్లా కేంద్రంగా ప్రకటించే వరకు అన్ని వర్గాల సామాన్య ప్రజలతో కలిసి పోరాటం చేయవలసిన అవసరం ఉందని తెలిపారు. ఈ పోరాటాన్ని గ్రామ స్థాయిలో విస్తృతపరిచేందుకు కమిటీల్ని ఏర్పాటు చేసుకున్నారు.
చైర్మన్ దశరథ చేత సన్మాన కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నాం. అదేవిధంగా కమిటీ యొక్క మధ్య జరుగుతున్నటువంటి ఈ మంచి కార్యక్రమం, సన్మాన కార్యక్రమం అంగరంగ వైభవంగా జరుగుతుంది. Thank you sir. అదేవిధంగా దశరథ గారు శాలువా వేసి సత్కరిస్తా ఉన్నారు. సారు మన శాలువా వేసి సత్కరిస్తా ఉన్నారు సార్ని. మనోజ్ సార్, ఇక్కడికి వచ్చినటువంటి ప్రతి ఒక్కరు కూడా గూడూరు నుంచి, చిట్టమూరు నుంచి, వాకాడు నుంచి, చిలుకూరు నుంచి బహుజన నాయకుడు కొలకపల్లి వెంకటరమణయ్య సార్ కూడా రావాలి. జై భీమ్ సార్. సాధిద్దాం, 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 సాధిద్దాం.
కన్వీనర్ ఒకరు ఎన్నుకోవాల్సి వస్తుంది, ఒక కో కన్వీనర్. అంటే కో కన్వీనర్ ఎందుకంటే మన ప్రెసిడెంట్ కన్వీనర్ అటెండ్ కావాలి. సమావేశంలో అందరూ కలిసి కొన్ని నిర్ణయాలు తీసు ఇది వ్యక్తిగతంగా ఏ నిర్ణయాలు తీసుకోకూడదు, ఎందుకంటే ఇది నాన్ పొలిటికల్ జేఏసీ. సెంట్రల్ జేఏసీలో ఓన్లీ నాన్ పొలిటికల్ పీపుల్ మాత్రమే ఉండాలి. యూనిట్ జేఏసీలో పొలిటికల్ పొలిటికల్ పార్టీ అనుకో వాళ్ళు ఉంటారు, ఏదైనా ఏ సంస్థకి సంబంధించిన వాళ్ళు ఉంటారు. కానీ సెంట్రల్ జేఏసీలో మాత్రము మీరు నాన్ పొలిటికల్ పీపులే ఉండాలి, రాజకీయాలకు సంబంధం లేకుండా న్యూట్రల్ పర్సన్గా ఉండాలి, ఏ రాజకీయ పార్టీకి అనుబంధంగా ఉండకూడదు. సెంట్రల్ కమిటీ ఒకటి వచ్చి కన్వీనర్ పోస్టు, ఇంకోటి కో కన్వీనర్ పోస్టు, మూడోది వచ్చి సెక్రటరీ పోస్టు, నాలుగోది ఆర్గనైజింగ్ సెక్రటరీ సెక్రటరీ ఐదోది వచ్చి కోశాధికారి ట్రెజరర్ అంటాం. ఈ ఐదు పోస్టులు సెంట్రల్ కమిటీలో ఉంటాయి. ఇకపోతే యూనిట్ కమిటీలు ఏ యూనిట్కి ఆ యూనిట్, ఇప్పుడు రోటరీ క్లబ్ ఉందనుకోండి ఆ యూనిట్, ఇప్పుడు బహుజన ఐక్యవేదిక ఉందనుకోండి అదొక యూనిట్, దాని బీజేపీ పార్టీ ఉందనుకోండి అదొక యూనిట్, ఏదైనా ఉండొచ్చు. వాళ్ళ నుంచి ఒక కన్వీనరు, కో కన్వీనర్. ఏదైనా సమావేశం పెట్టినప్పుడు సెంట్రల్ కమిటీ ఈ సమావేశాన్ని కన్వీన్ చేస్తుంది. ఈ సెంట్రల్ కమిటీకి అందరూ యూనిట్ కన్వీనర్లు, సెంట్రల్ కమిటీలో ఉన్నటువంటి వాళ్ళు అందరూ అటెండ్ అయ్యి కార్యాచరణ అనేది ఏమిటి, ఏం చేయాలి, ఎలా చేయాలి, దాంట్లో మామూలుగా వాళ్ళ అభిప్రాయాలు ఎలబుస్తారు. కానీ మెజారిటీ అభిప్రాయాలే మనం తీసుకోవాలి, ఎందుకంటే అందరూ ఒకే అభిప్రాయంలో ఉండరు. మెజారిటీ అభిప్రాయాన్ని అమలు జరపాల్సి వస్తుంది. అది కన్వీనర్ గారి ఇష్టం. అందుకని మీటింగ్ పెట్టేప్పుడు అందరూ అటెండ్.
మన పెద్దలు ప్రెసిడెంట్ రామరెడ్డి గారు, అర్జీ చేశారు. ఊర్లో రోజు నేను అదే దాంట్లో పోతూ ఉంటాను. చాలా అద్భుతంగా ఒక ఉద్యమం అంటే ఎలా ఉండాలి, అరుపులు లేకుండా, ప్రజలకు ఇబ్బంది పెట్టకుండా, అంత సామరస్యంగా చక్కగా ఒక విద్యావంతులు ఉద్యమం చేసి ఎలా ఉంటుందో నేను కళ్ళారా రోజు చూస్తాను. కానీ ఇంత మంచిగా సున్నితంగా ఉద్యమం జరిగితే ప్రభుత్వాలలో నాకు తెలిసి, ఎందుకంటే రైతుల ఉద్యమం నేను కమిషనర్ ఉన్నప్పుడు చూశాను విజయవాడలో. రైతులు పాపం చాలా సామరస్యంగా వాళ్ళు ఉద్యమం చేశారు, కానీ ప్రభుత్వాలు విన్నారు. దశరాముడి గారు వెలిగించే ఈ అగ్ని జ్వాల ఎంత దూరం వెళ్తుందో తెలియదు. మన గూడూరు నియోజకవర్గంలో ఏ గ్రామానికి అంటుకుంటుందో తెలియదు. నియోజకవర్గం అంతా అంటుకుపోయే రోజు దగ్గరలో చూస్తామని అనిపిస్తుంది నాకైతే. సారీ, నేను చెప్పేది ఏమి అంత లేదు, ఎందుకంటే ఆల్రెడీ ఎంటర్ అయిపోయారు, కొన్ని అడుగులు వేసేశారు, ఊరుని ఒక ఒక తీగ తీసుకొచ్చారు, దారి తీసుకొచ్చారు. ప్రతి ఒక్కరి మనసుల్లో మాకు ఊర్లో అన్యాయం జరిగిందనే ఉంది. పెద్దలు చెప్పారు, ఇప్పుడు అయి తిరిగి తిరిగి మనం చెప్పాల్సిన అవసరం లే. మనం చేయాల్సింది డ్యామేజ్ ఆల్రెడీ అయిపోయింది మనకు. ఇక ముందు మనం ఏం చేయాలి, ప్లాన్ ఆఫ్ యాక్షన్ ఏంటి అనేది మనం అందరం మాట్లాడుకున్న ఫైనల్ డిసిషన్ మన దశరారెడ్డి గారే చూసుకొని అక్కడ జేఏసీలో మాట్లాడుకొని చర్చించుకొని పెద్దలందరూ కూడా ప్రతి మండలంలో ఎలా పెట్టాలి, కోఆర్డినేషన్ ఎలా తీసుకొచ్చుకోవాలి, వీళ్ళందరినీ గూడూరు ఎలా తీసుకొచ్చుకోవాలి, వీలైతే డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్స్ ఎలా తీసుకోవాలి అనేది పెద్దలు ఆ జేఏసీ, మెయిన్ జేఏసీ, గూడూరులో ఉన్న జేఏసీ నిర్ణయించుకొని ఈ యొక్క మండలాన్ని, ఈ ఐదు మండలాన్ని ఒకటిగా తీసుకొచ్చి ఒక తాటి మీద నిలబెట్టి నిలబడి ముందుకు తీసుకోవాల్సిన బాధ్యత మెయిన్ జేఏసీ, గూడూరు జేఏసీ ఉంది. ముఖ్యంగా దశరారెడ్డి గారికి భుజాల మీద ఆ భారం అంతా ఉంది. మనం చేయాల్సింది ఒకటే, పోరాటం చేస్తున్న జేఏసీకి మనం తోడ్పాటు ఇవ్వడమే. వాళ్ళు ఏం చెప్తే మనం అది ఫాలో కావడమే. వాళ్ళు ఉద్యమం చేయమంటే చేయాలి, రోడ్డు మీద రమ్మంటే రావాలి, జెండాలు పట్టుకోమంటే పట్టుకోవాలి, ధర్నా చేయమంటే చేయాలి, లేదా డ్యూటీలు ఎగ్గొట్టమంటే ఎగ్గొట్టాలి, బస్సులుగా రాస్తారోకో చేయమంటే చేయాలి. అది డిసైడ్ చేయాల్సింది దశరథ రాముడు గారు, వాళ్ళ టీం. మేము మండలాల్లో ఉండే వాళ్ళని మీరు ఏం చెప్తే మేము చేయడానికి సిద్ధంగా ఉన్నాం సార్. దశరథ సార్, మీరు ఏ నిర్ణయం తీసుకున్నా సరే ఈ మూడు మండలాలు కోట, వాకాడు, చిట్టమూరు, ఈ మూడు మండలాలు రెడీగా ఉంటాం, మీకు అండగా నిలుస్తాం. మీరు ముందుంటే మేము వెనక నడిచేదానికి సిద్ధంగా ఉంటాం. కానీ మీరు వేసిన అడుగు మాత్రము అద్భుతమైన అడుగు. మా ప్రజల తరఫున.
మీరు మా ప్రజల గొంతుకని మీరు వినిపిస్తున్నందుకు మా ప్రజల తరఫున, ముఖ్యంగా కోట మండల ప్రజల తరఫున మా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఇక్కడ చాలా సంఘాలు ఉన్నాయి సార్ ఇక్కడ కోట ఏరియాలో. ఇక్కడ అంబేద్కర్ బుద్ధ గొప్ప సమితి అని గొప్ప ఉద్యమం నడిచింది. దాని నుంచి పుట్టిన తర్వాత చాలా ఉద్యమాలు మేము చేస్తూ మేము చూసాం చిన్నప్పటి నుంచి. ఈ ఉద్యమాలకి ఏకమై మీకు చేదోడు వాదోడు నిలుస్తాయని ఆశిస్తూ, మీరు ఇదే ఉత్సాహంతో మీకు వయసు అయిపోయిందని అనుకోకుండా, సీనియర్ అనుకోకుండా ఈ ఉద్యమాన్ని ఇంకా ముందు ముందుకు తీసుకోవాలని కోరుకుంటూ, ఎందుకంటే నాకు మొన్నే జనార్దన్ సార్ రిటైర్ అయిన పర్సన్ టీచర్ కూడా వచ్చి మాతో కూర్చొని మాట్లాడారు. ఈ రిటైర్ అయిన పర్సన్స్ ఇంకా ఉత్సాహం నాకు కనిపిస్తా ఉంది, పిల్లల్లో ఇంకా ఉత్సాహం ఉంటుంది సార్. మీ యొక్క ముందు అడుగు వేయండి, మీ వెనక ఖచ్చితంగా మేము నడుస్తాం, మీకు కావాల్సిన సపోర్ట్ మేము ఇస్తామని మేము సగర్వంగా సవినయంగా మీకు హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ ఇస్తూ నాకు మంచి అవకాశాన్ని ఇచ్చిన ఈ యొక్క సభకు ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈ సభ నిర్వహణ నిర్వహణ ఎవరు చేస్తున్నారు మరి బహుజన ఐక్య వేదిక చేస్తున్నట్టుంది. మన ముఖ్యంగా మల్లికార్జున్ మేజర్ మల్లికార్జున్ ముందు నడిపిస్తున్నట్టున్నాడు. మేజర్ మల్లికార్జున్ కృతజ్ఞతలు. అలాగే మాధవ్ కూడా ముందు నడిపిస్తున్నాడు కాబట్టి వారికి ప్రత్యేక అభినందనలు తెలుపుకుంటూ, కృతజ్ఞతలు తెలుపుకుంటూ, కోట చిట్టమూరు వాకాడు మండలానికి వెనక ఉంటాయి సార్, తెలిసిన సార్ మీకు నాకు మీరు నాకు చాలా రోజులు చాలా సంవత్సరాలు పరిచయం ఉంది కాబట్టి మీ మంచితనం నాకు తెలుసు, మీ పోరాట పటిమ నాకు తెలుసు. ఎందుకంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ డివైడ్ అయినప్పుడు మీ ఉద్యమాల్లో చురుకుగా పాల్గొన్నారు, మీరు చాలా చురుకుగా పాల్గొన్నారో నేను కూడా రోడ్డు మీద చూశాను. అదే యొక్క ఉద్యమ స్ఫూర్తిని ఇప్పుడు కూడా తీసుకురావాలని కోరుకుంటూ, ఈ సభకు వచ్చిన ప్రతి ఒక్కరు కూడా జై భీమ్ తెలుపుకుంటూ, జై భారత్, జై గూడూరు. Thank you.
ఉపాధ్యాయ సంఘాలు, విద్యార్థి సంఘాల నుంచి విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరు వంతున ధన్యవాదాలు, జై భీములు, ఉద్యమాభి వందనాలు. ముఖ్యంగా ఈరోజు గూడూరు నియోజకవర్గం ప్రజలు ఏం పాపం చేసుకున్నారు? ఎందుకు గత ప్రభుత్వం చూస్తే ప్రజాభీష్టం మేరకు కాకుండా ప్రజల అభిప్రాయాన్ని పరిగణనలోకి తీసుకోకుండా పారిశ్రామికవేత్తలు లేదా రాజకీయ నాయకులు నాలుగు గోడల మధ్య కూర్చొని వాళ్ళ స్వార్థ ప్రయోజనాల్ని దృష్టిలో ఉంచుకొని గూడూరు నియోజకవర్గాన్ని తిరుపతిలో చేర్చడం జరిగింది. ఇది చాలా తప్పు, ఇది ప్రజలకు అభిప్రాయానికి వ్యతిరేకంగా ఉంది అని చెప్పి ఆనాటి ప్రతిపక్ష పార్టీ అధికార పార్టీని దుయ్యబట్టి మేము అధికారంలోకి వస్తే ఖచ్చితంగా న్యాయం చేస్తాము, ఈ గూడూరుని నెల్లూరులోనే కలుపుతాము లేదా గూడూరు నియోజకవర్గాన్ని జిల్లా కేంద్రంగా మారుస్తామని చెప్పి చెప్పడం జరిగింది. కానీ గత ప్రతిపక్ష పార్టీ నేడు పాలక పార్టీగా వచ్చిన తర్వాత మళ్ళా గత ప్రభుత్వం చేసిన తప్పిదమే చేసింది. అంటే గూడూరు ప్రజల్ని ఏమనుకుంటున్నారు ఈ పాలకులు, ఈ పారిశ్రామికవేత్తలు, ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి విద్యార్థులు, కార్మికులు, కర్షకులు, ఉపాధ్యాయులు, ఉపాధ్యాయ సంఘాలు, మరి ప్రజా సంఘాలు, రాజకీయ పార్టీలు, ప్రజలందరూ కూడా ఈ గూడూరు నియోజకవర్గాన్ని తిరుపతిలో అయినా నెల్లూరులో అయినా కలపండి లేదా జిల్లా కేంద్రంగా చేయండి అని చెప్పి కోరుకుంటున్నారు. కానీ ఇచ్చినటువంటి మాటల్ని విస్మరించినటువంటి పాలకులు మళ్ళా పునరాలోచించి ఈ కార్యక్రమాన్ని ప్రజలకు వ్యతిరేకంగా కాకుండా ప్రజాభిష్టం మేరకు ప్రజల యొక్క అభిప్రాయం ప్రకారము గూడూరుని జిల్లా కేంద్రంగా చేయండి లేదా నెల్లూరులో అయినా కలపండి అని చెప్పి ఉద్యమాలు జరుగుతున్నాయి. మరి ఈరోజు జేఏసీ ఏర్పాటు కావడానికి ప్రభుత్వం ద్వారా తీసుకురాకూడదు. అయినప్పటికీ ప్రజలు సమాయత్తం అవుతున్నారు, ప్రజా సంఘాలు, ప్రతిపక్షాలు సమాయత్తం అవుతున్నాయి. కాబట్టి అధికార పార్టీ గుర్తించి ప్రజల్ని ఉద్యమ రూపంలోకి రాకుండా, ఉద్యమం మరింత ఉధృతం కాకుండా ప్రజలు ఈ ఈ యొక్క సమస్యని శాంతియుతంగా జరగడానికి ప్రభుత్వం ప్రయత్నం చేస్తుందని ఆశిస్తున్నాం. అలా కాని పక్షంలో ఇక్కడ ఉద్యమం మాత్రం ఉధృతం కావడానికి ఇక్కడికి విచ్చేసినటువంటి రథసారథులందరూ కూడా సమాయత్తం సిద్ధంగా ఉన్నారని మనవి చేసుకుంటున్నాను. జై భీమ్, జై భారత్.